హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈరోజు సండే కదండి, సో ఫన్ డే. మేమైతే బయటికైతే వెళ్ళామండి పార్క్కి. సో పిల్లల్ని తీసుకొని మేమైతే ఈవినింగ్ టైంలో ఇలా పార్క్ అయితే వచ్చామండి. సో ఇదైతే పార్క్ వచ్చేసి చెంగిచెర్లలో ఉంటుందండి. శాంతివనం పార్క్ అయితే ఇది. సో ఇదైతే వాకింగ్ పార్క్ అండి. మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో చాలామంది వాకింగ్కి అయితే ఈ పార్క్ అయితే వస్తూ ఉంటారు. మేమైతే పిల్లల్ని తీసుకొని అలా సరదాగా వాకింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నామండి. చూసారు కదా, పిల్లలైతే చాలా బాగా నడుస్తూ ఉన్నారు. వాళ్ళ డాడీని పట్టుకొని నడిచారు. కాసేపటి దాకా నడుస్తూనే ఉన్నారు. అలా పిల్లల్ని అప్పుడప్పుడు బయటికి తీసుకొని వెళ్తుంటే వాళ్ళకు కూడా ఫ్రీగా ఉంటుంది కదా అనేసి అయితే మేమైతే అప్పుడప్పుడు బయటికి తీసుకొని వెళ్తూ ఉంటామండి పార్కులకి. నడిచి నడిచి బాగా అలసిపోయారు. సో కొద్దిసేపు అయితే కూర్చున్నారు. ఇక్కడ మా చిన్నోడు చూడండి, ఎప్పుడు వాటర్ కావాలి వాడికి, వాటర్తోనే ఆడతారు. వాటర్ కనిపిస్తే దాని దగ్గరికి వెళ్ళి ఆడుతూనే ఉంటాడు. చూడండి, వాటర్లో ఆడుకున్నాడు. వాళ్ళు ఎవరైనా వచ్చి చూస్తే తిడతారా అనేసి అని చెప్పగానే ట్యాప్ అయితే ఆఫ్ చేసి చూస్తూ ఉన్నాడు. అండ్ మా చూసారు కదా, మా చిన్నోడైతే వాళ్ళ డాడీ వీడియో తీస్తూ ఉన్నాడు అనేసి నేను కూడా వీడియో తీస్తా అనేసి అని నా ఫోన్ తీసుకొని వీడియో తీయడం స్టార్ట్ చేశాడు. వాడు ఏం తీస్తున్నాడో వాడికే తెలియాలి. ఇప్పటి నుంచి వీడియోస్, ఫొటోస్ అని అంటూ ఉంటాడు వాడైతే. చాలామంది అయితే ఈ పార్క్ అయితే వాకింగ్ కోసం వస్తూ ఉంటారు. ఒకవేళ సండేస్ కనుక వచ్చాయంటే పిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటారండి. ఇక్కడ చాలా టైం పాస్ అవుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ పిల్లలు వాకింగ్ చేయడము అండ్ కొంచెం యాక్టివ్గా ఉంటూ ఉంటారు కదండి. ఇలా నడుస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఫ్రీగా అవుతుంటుంది. ఈవినింగ్ టైంలో అయితే చాలామంది పిల్లల్ని అయితే తీసుకొని వస్తూ ఉంటారు. ఎవ్రీడే వాకింగ్ అయితే చేసే వాళ్ళు వస్తూనే ఉంటారండి. మార్నింగ్, ఈవినింగ్ అయితే వస్తూనే ఉంటారు. చూడండి, మా పిల్లలు ఇద్దరు వాళ్ళ డాడీతో రన్నింగ్ చేయడానికి రెడీగా ఉన్నారు. చూసారు కదా, మా పెద్దోడు మా హస్బెండ్ అయితే రన్నింగ్ చేస్తూ ఉన్నారు. మా చిన్నోడు చూడండి ఎలా ఉరుకుతున్నాడో. వాడికైతే చాలా సంతోషంగా అనిపించింది. అసలు నడుస్తూనే ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూడండి, నేను మా పిల్లలు ఇద్దరు రన్నింగ్ రన్నింగ్ రేస్ పెట్టుకున్నాము. మా పెద్దోడైతే ఉరికొచ్చిండు, మా చిన్నోడు సైడ్ పోటు పోతున్నాడని చిన్నగా రన్నింగ్ చేస్తూ ఉన్నాము. నాకంటే ఫస్ట్ మా చిన్నోడే పోతాడు అనేసి అని అయితే చూడండి ఎలా చేశారో. మా పెద్దోడు మా చిన్నోడు అయితే ఇద్దరు బాగా ఎంజాయ్ చేశారండి. ఇక మా పెద్దోడు ఇంకెంతసేపు నడవాలి అనేసి అని అయితే నాతో ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నాడు, ఎత్తుకో మమ్మీ అని. వాకింగ్ పార్క్ వెళ్దాం పార్క్ వెళ్దాం కదరా అనేసి అని అన్నావు కదా, సో అందుకోసమే నడుస్తూనే ఉండు, బయటికి వెళ్ళేంత వరకు నడవాలి అనేసి అని అయితే నేను ఇక్కడ చెప్తూ ఉన్నాను.
చూసారు కదా, ఇక్కడ మా చిన్నోడు చూడండి, వాడంతల వాడే నడుచుకుంటూ వెళ్తూ చెట్ల పొంటి ఆడుకుంటూ ఉన్నాడు. ఎప్పుడు రూమ్లోనే ఉంటూ స్కూల్ పోయి రాగానే డోర్ లాక్ చేసేసి రూమ్లోనే ఆడుకుంటూ ఫోన్ చూసుకుంటూ టీవీ చూసుకుంటూనే ఉంటూ ఉంటారు. సో అప్పుడప్పుడు ఇలా అయితే బయటికి తీసుకొచ్చినప్పుడు అసలు మా మా దగ్గరే ఉండరు, వాళ్ళంతలో వాళ్ళే ఆడుకుంటూనే ఉంటారు. ఇక్కడ చూడండి, వాళ్ళు కొంచెం వర్కౌట్స్ చేసుకోవడానికి ఇక్కడ ఆర్నమెంట్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, చాలామంది ఈవినింగ్ టైంలో ఇలా వచ్చి వర్కౌట్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. నేను కూడా కాస్త ట్రై చేశాను, ఎలా చేస్తున్నారో చూడండి, చాలా బాగా అనిపించింది. మాకు దగ్గరలో ఉంటే బాగుండు ఈ పార్క్ అనేసి అని అనుకుంటున్నాము, కానీ మేము బోడుప్పల్లో ఉంటాం, ఇదైతే చెంగిచెర్లలో. దగ్గరలో ఉంటే రోజు వచ్చి చేసుకోవచ్చు కదా అనేసి అని అనుకున్నాం, కానీ పిల్లలు ఉండడం వల్ల ఎక్కడికి వెళ్ళడానికి కుదరదండి. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా డైలీ వెళ్ళడం అంటే కాస్త ఇబ్బందే. మా హస్బెండ్ చూడండి, మంచిగా ఎంతమంది మ్యారేజ్ కాకముందుకు జిమ్కి వెళ్ళేవాడు, ఆఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ మాతోటే సరిపోతుంది, దాన్ని జిమ్కి వెళ్ళడం కూడా కుదరట్లేదు. వెళ్దాం వెళ్దాం అనేసి అని అనుకుంటాడు, కానీ పిల్లలతోనే సరిపోతుంది ఇంట్లో పని. సో టైం చూసేసరికల్లా టైం అయిపోతూనే ఉంటాడు, ఆఫీస్ టైం అవుతూనే ఉంటుంది. సో తను వెళ్ళడానికి ఛాన్స్ లేకుండా అయ్యింది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కాస్త అన్నీ పక్కన పెట్టాలి కదా అనేసి తను కూడా ఇంట్లోనే ఉంటాడు. ఫ్రీ టైం వచ్చినప్పుడల్లా మమ్మల్ని బయట బయటికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. చూసారు కదా నేను ఇక్కడ ఎలా చేస్తున్నానో, నాకైతే ఫుల్ ప్రెషర్ పెట్టినా కానీ లేవట్లేదండి ఇక్కడైతే. ఇదైతే చాలా సింపుల్గా చేసేసుకున్నాను. అలా షేక్ చేస్తూ ఉంటూ నడుమైతే చాలా ఫ్రీగా అయిపోయింది. కాసేపు చేశాను. మా పిల్లలు ఇద్దరు చూడండి, ఫైనల్గా వాళ్ళు ఆడుకునే ప్లేస్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ పిల్లలందరూ ఆడుతూనే ఉన్నారు. ఉయ్యాల, అలా జారుడు బండ అలాంటివి అయితే ఉన్నాయండి. పిల్లలు కాసేపు అయితే ఇక్కడ గేమింగ్స్ అయితే చేసుకున్నారు. ఆల్మోస్ట్ చీకటి అవ్వడానికి వచ్చిందండి. సిక్స్ వరకే ఈ పార్క్ అయితే ఓపెన్. సిక్స్ అయిపోయింది ఆల్రెడీ, చీకటి అయిపోయింది. అయినా కానీ మా పిల్లలు కాసేపు ఆడుతూ ఉన్నారు. ఒక అలా ఆడిపించుకొని తీసుకొని అయితే వెళ్ళామండి ఇంటికైతే. సో ఫైనల్గా ఈ రోజంతా మేమైతే ఇలా సరదాగా ఎంజాయ్ చేసామండి. అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తూనే ఫ్రీగా ఉంటుంది. అండ్ ఇంకా చీకటి అయిపోయింది కదా వెళ్దాము అనేసి అని అయితే అనుకున్నాము. మా చిన్నోడు పెద్దోడు అయితే చాలా ఎంజాయ్ చేశారండి ఇలా పార్క్లోకి తీసుకొని రావడము. వాడికి యానిమల్స్ కావాలంట, యానిమల్స్ లేవనేసి అని కొంచెం డిసప్పాయింట్ అయ్యిండు. మేము లేట్గా వచ్చాము, కానీ ఈ పార్క్ ఓన్లీ వాకింగ్ పార్క్ కాబట్టి పిల్లలు ఆడుకోవడానికి ఇలాంటివి పెట్టారు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my videos.